ఉద్యోగులు పీఆర్సీ అడుగుతూ ఉంటే తప్పించుకుంటున్న రాష్ట్ర ప్రభుత్వం. అవును, మనకు ఉద్యోగ సంఘ నేత బొప్పరాజు వెంకటేశ్వర్లు గారు సంచలన అయితే ప్రకటన అయితే చేశారు. ఉద్యోగులు పీఆర్సీ డిఏ బకాయిలు అడుగుతూ ఉంటే అపాయింట్మెంట్ ఇవ్వకుండా తప్పించుకుంటూ ఉన్నారని చెప్పేసి కీలక ప్రకటన అయితే జారీ చేయడం జరిగిందనమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి రావాల్సిన పెండింగ్ బకాయిలు కావచ్చు, కొత్త పీఆర్సీకి సంబంధించి కూడా కావచ్చు, ఈ విధంగా ఈయన అయితే ఉద్దేశించి మాట్లాడడం జరిగింది. సీఎం అపాయింట్మెంట్ కూడా ఇవ్వట్లేదు. మొత్తం ఇరవై వేల కోట్లు బకాయిలు ఉంటే పది శాతం మాత్రం ఇచ్చారు. నాలుగు డిఏలు బకాయిలు పెట్టారు. ఉద్యోగ ఆరోగ్య స్కీమ్గా మొత్తం కూడా స్కామ్గా మారిపోయింది. పీఆర్సీ, ఐఆర్ పాత బకాయిల కోసం ఉద్యోగులు ఎదురు చూస్తూ ఉన్నారు. సమస్యలు పరిష్కరించకుంటే ఉద్యమానికి సిద్ధం. ఏపీ జేఏసీ అమరావతి అధ్యక్షుడు బొప్పరాజు వెంకటేశ్వర్లు అయితే ఈ విధంగా హెచ్చరిక అయితే జారీ చేశారు. ఉద్యోగులు ఎదుర్కొంటున్న సమస్యలు, వారి ఆరోగ్యం పట్ల రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని, ఉద్యోగ సంఘాల నేతలకు సంబంధించి సీఎం చంద్రబాబు కనీసం అపాయింట్మెంట్ కూడా ఇవ్వట్లేదని ఏపీ జేఏసీ అమరావతి అధ్యక్షుడు, ఏపీ రెవెన్యూ సర్వీసెస్ అసోసియేషన్ అధ్యక్షుడు బొప్పరాజు వెంకటేశ్వర్లు అయితే అన్నారు. విశాఖలోని రెవెన్యూ గెస్ట్ హౌస్లో ఈ విధంగా మీడియా సమావేశం పెట్టి ఈయనైతే చెప్పడం జరిగిందనమాట. ప్రభుత్వానికి హెచ్చరిక అయితే జారీ చేశారు. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం నాలుగు డిఏలు విడుదల చేసి పీఆర్సీ కమిషన్ అయితే వేసి ఐఆర్కి సంబంధించి నిర్ణయించాలని చెప్పేసి చెప్తూ ఉన్నారన్నమాట. లేకపోతే ఉద్య కూడా ఉద్యమం అనేది ఉధృతం చేస్తామని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది మనకు తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.